ఒక నియోజకవర్గం శాసనసభ్యుడిగా ఆ నియోజకవర్గానికి అభివృద్ధి పనులు చేయడానికి పెద్ద ఎత్తున అవకాశం ఉంటుంది. అలాగే ఆ నియోజకవర్గం శాసనసభ్యుడు రాష్ట్ర మంత్రివర్గంలో కీలక మంత్రిగా ఉన్నప్పుడు నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేపట్టడానికి అంతకంటే ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం గతాన్ని పరిశీలిస్తే గతంలో పాణ్యం నియోజకవర్గానికి కేంద్రంగా banaganapalle ఉండేది. గతంలో సరిగ్గా పీరియడ్ మతికి లేదు, అప్పుడు కూడా నేను విలేకరిగా పనిచేస్తూ ఉండేవాడిని. కోట్ల విజయభాస్కర రెడ్డి పాణ్యం నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహించారు. సరిగ్గా అదే సమయం అనుకుంటాను, నంద్యాల నుంచి పార్లమెంటు సభ్యుడిగా అప్పటి ప్రధాని పివి నరసింహారావు ప్రాతినిధ్యం వహించేవారు. ఈ నేపథ్యంలో banaganapalle Panyam నియోజకవర్గం అలాగే banaganapalle అభివృద్ధి పనులకు అవకాశం ఏర్పడింది. ఇక ప్రస్తుతం తాజాగా చూస్తే స్థానిక శాసనసభ్యులు రాష్ట్రంలో కీలక R&B శాఖ మంత్రిగా, మంత్రివర్గంలో గట్టి పట్టున్న మంత్రిగా బీసీ జనార్దన్ రెడ్డి ఉండడంతో banaganapalle నియోజకవర్గంలో అభివృద్ధి పనులకు పూర్తి స్థాయిలో ఒక మంత్రిగా ఆయన ఉండడంతో పూర్తి స్థాయిలో అభివృద్ధి పనులు చేపట్టడానికి మరోమారు ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. బీసీ జనార్దన్ రెడ్డి గారు కూడా ఓవైపు ఆయన మంత్రిగా బిజీ బిజీగా ఉంటున్న నియోజకవర్గంపై పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి గతంలో ఉన్న పాత సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టడమే కాక పట్టణములో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వంటి సమస్యలను కూడా చకచకా కొనసాగిస్తున్నారు. ఆయన రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి కేవలం ఏడాదిలోనే ఇంకా 4 సంవత్సరాల గడువు ఉంది అన్న జాప్యం లేకుండా వెంట వెంటనే బీసీ జనార్దన్ రెడ్డి గారు పట్టణంలోనే కాక నియోజకవర్గంలో కూడా ముఖ్యంగా రహదారి సమస్యలతో పాటు ఇతరత్ర సమస్యలు అలాగే డ్రైనేజీ సమస్యలను చకచక కొనసాగించడమే కాక వచ్చినప్పుడల్లా banaganapalle వచ్చినప్పుడల్లా ఆయన ఆ నిర్మాణాత్మక పనులు ఎలా కొనసాగుతున్నాయి, నాణ్యతాయుతంగా కొనసాగుతున్నాయా లేదా అని క్షేత్రస్థాయిలో పరిశీలిస్తూ అధికారులకు ఆ మేరకు అధిక ఆదేశాలు జారీ చేయడం జరుగుతూ ఉంది. అలాగే స్థానిక పార్టీ కార్యాలయంలో ఆయన నిర్వహించే సమావేశంలో తమ వద్దకు వచ్చే ప్రజా సమస్యల పరిష్కారానికి కూడా అక్కడికక్కడే ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేస్తున్నారు.
గతంలో ఒక సమావేశంలో బీసీ జనార్దన్ రెడ్డి గారి సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు మాట్లాడుతూ, బనగానపల్లి భలేగా ఉందే అన్నట్టుగా అభివృద్ధి పనులకు ప్రాధాన్యం ఇవ్వడం, బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతోంది అన్నట్టుగానే ప్రస్తుతం అభివృద్ధి పనులు ముందుకు చకచక వెళుతున్నాయి. ఏదేమైనా ప్రస్తుత తాజా అంశాన్ని మనం చెప్పుకోవడంలో ముఖ్య ఉద్దేశం బీసీ మళ్ళీ చాలా రోజుల తర్వాత, చాలా పీరియడ్ తర్వాత, అఫ్ కోర్స్ అప్పట్లో బనగానపల్లి పాణ్యం నియోజకవర్గ కేంద్రంగా ఉండేది. ప్రస్తుతం బనగానపల్లి నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లిలో మరోమారు పూర్తి స్థాయిలో చిన్న చిన్న సమస్యల పరిష్కారం మొదలు భారీ అభివృద్ధి పనుల వరకు అవకాశం ఏర్పడింది అని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan TV news channel.